Praise the Lord, hallelujah. Good morning, good promise. మంచి వాగ్దానం, మంచి దేవుడు మనకి మంచి చేయటానికి మంచి మేలులతో నింపునుగాక. ఆమేన్. ఈరోజు వాగ్దానం మంచి వాగ్దానం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయిచున్నాను. యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయిచున్నాను. 14వ వచనం. చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది, నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు ప్రభు ఇస్తున్న భరోసా మంచి వాగ్దానం ఏంటంటే, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు. జయాన్ని నా ప్రభు ఈరోజు మీకు ఇస్తున్నాడంట. అపజయాలు, ఓటమి, ఎన్నోసార్లు ఓడిపోయి ఉన్నావు, అపజయాలు చూసావు, అవమానాలు చూసావు, వీటన్నిటి మీద జయం ఇస్తున్నాడు. దేని మీద జయం? నీకు అపజయం, అపకీర్తి, అవమానం కలగజేస్తుంది దుష్టుడు, వాడే సాతాను. వాడి మీద దేవుడు ఈరోజు నీకు జయాన్ని ఇస్తున్నాడంట. అక్కడ చిన్నపిల్లలు కనపడుతున్నారు, యవనస్తులు కనపడుతున్నారు, తండ్రులు కనపడుతున్నారు. మీరు ఏ వయసులో ఉన్నా మీకు జయ జీవితం లేదా జయం లేదా ఓడిపోతున్నారా? బైబిల్లో కూడా మీకు చాలామంది తెలిసి ఇద్దరు ఉన్నారు, చాలామంది ఉన్నారు అనుకోండి. సంసోను దుష్టును చేతిలో పడి చాలామందిని జయించాడు బలాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆత్మ బలాన్ని బట్టి. కానీ పాపాత్మురాలు చేతిలో, ఒక వేశ్య చేతిలో బలహీనుడైపోయి పడిపోయాడు. కళ్ళు పీకి వేయబడ్డాయి, చంపబడ్డాడు, చివరికి చనిపోయాడు. అంటే దుష్టుని ఏం చేయలేకపోయాడు చెప్పండి? జయించలేకపోయాడు. చాలామంది ఇలాగ చిన్న చిన్న వీక్నెస్ల ద్వారా జయించలేకపోతున్నారు, ఓడిపోతున్నారు, పడిపోతున్నారు. అందుకే నీ జీవితంలో జయం లేక ఉన్న పరిస్థితి. రెండోది యోసేపు ఉన్నాడు, మంచి యవనస్తుడు, బలవంతుడు, అందగాడు అన్నీ. కానీ ఒక మంచి హోదాలో ఉన్నటువంటి ఒక స్త్రీ లేదా తన యజమానుడు భార్య తన లొంగ తీసిన లొంగలేదట. కారణం దుష్టుని జయించాడు. ఇంతకు ఎలా జయించాడు దుష్టుణ్ణి? కండబలమా, భుజబలమా, జనబలమా, ధనబలమా? అక్కడ ఉంటుంది. మనం 13, 14 వచ్చిన చదివాం. దేవుని వాక్యము మీ యందు ఉన్నది కనుక మీరు దుష్టుని జయించున్నారని. ఇప్పుడు మీరు దుష్టుని జయించాలి అంటే, లేదా శోధనలు జయించాలంటే, పాపాన్ని జయించాలంటే దేవుని వాక్యం మీలో ఉండాలి. అనగా దానికి అర్థం దేవుడు ఉండాలి. యవనస్తులారా, ప్రత్యేకంగా ప్రభు మాట్లాడుతున్నారు. మీరు కాలేజీలకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఆ పాపాన్ని జయించలేక, పాపమే దుష్టుడు, దుష్ట శక్తులు జయించలేక ఓడిపోతున్నారు. కుటుంబానికి అవమానం, అపకీర్తి, ఎన్నెన్నో చేతులారా కొందేస్తున్నారు కదా కదా, జయించలేకపోతున్నారు. అయ్యో అని తలబాదుకున్నారు. యేసేపుకి తోడే ఉన్న దేవుడు ఈరోజు మీకు తోడే ఉండును కాక. ప్రతిరోజు వాక్యం చదవండి ఉదయం, ప్రతిరోజు ఈ vagdhanam వినండి, ఈ vagdhanam అందరికీ పంచండి, బైబిల్ తెరవండి. దేవుని వాక్యము నీలో ఉంటే ఎవడు నీ మీద జయము పొందలేడు. మీరు దుష్టుణ్ణి జయించి అన్నారు. నువ్వు దుష్టుడికి భయపడిపోతుంటే ఏదో లోపం ఉంది నీలో. ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, సరి చేస్తున్నాడు, కడుగుతున్నాడు. మొహం కడిగావు ఇంకా లేదా, స్నానం చేసావు లేదా? శరీర శుద్ధి ఎలా అవసరమో హృదయ శుద్ధి కూడా అవసరం. దేని ద్వారా హృదయ శుద్ధి అని అంటే దేవుని వాక్యం ద్వారా. ఆ వాక్యమైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ వాక్యమైన దేవుడు నీలో ఉండునుగాక. ఆ వాక్యము నీలో ఉంటేనే మీరు దుష్టుని జయిస్తారు. యవనస్తులు చాలా బలవంతులు మీరు అంటే, యవనస్తులారా మీరు బలవంతులు. కానీ బలవంతం సాతానికి, సినిమాలకి, రకరకాల రాజకీయాలకి, వ్యర్థమైన వాటికి నీ ధనమా నీ సమయమా అంతా వేస్ట్ అయిపోతుంది. టైం అంతా వేస్ట్ అయిపోతుంది. నీ బలమంతా సాతాను గడు దొంగిలించేస్తున్నాడు, బలహీనుడు అయిపోతున్నావు. కానీ ప్రభు నీకు భరోసా ఇస్తున్నాడు, నీవు ఈ రోజు నుంచి దుష్టుణ్ణి జయించుచున్నావా? దుష్టుడి మీద నా ప్రభు నీకు జయమునిస్తున్నాడో నమ్మినట్లయితే కళ్ళు మూసుకో. నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభు అద్భుతం చేస్తున్నాడు. మహాగణుడా, వాక్యం వింటున్న వారి జీవితాల్లో ఆయన జయము లేక కూలిపోయి పడిపోతూ ఉన్నారేమో. ఇప్పుడు మీరు వారిని లేవనెత్తుతున్నందుకు వందనాలు, జయమిస్తున్నందుకు వందనాలు. చిన్న మాట ఎవరైనా అంటే తిరిగి దెబ్బలాడటం, అయ్యో ఓడిపోతున్నారు అక్కడ నాయన. అయినా దయచేసి నీ బిడ్డలకి జయము దయచేయండి. యవనస్తులు పాపములో శాపములో, తండ్రులారా, చిన్నపిల్లలారా, యవనస్తులారా అని మాట్లాడుతున్నారు. మీరందరికీ జయము దయచి వారు ఎందు వాక్యము ఉండటానికి ఇప్పుడే నా తండ్రి కార్యసిద్ధి కలగజేయండి, కనికరించండి. నిన్నటి వరకు ఓడిపోయి ఉన్నారేమో, నిన్నటి వరకు పడిపోయి ఉన్నారేమో, ఇప్పుడే yesu నామములో నీ బిడ్డలు మీరు లేవనెత్తండి నాయన.
బలపరచండి తండ్రి. సమస్తములో విజయము దయచేయండి, విజయోత్సవము దయచేయండి. అద్భుతాలు యోసేపుకి ఇచ్చిన జయము, యోసేపుకి జయము పొందాడు కాబట్టి ఐగుప్తుని ఏలే అధికారిగా, మంత్రిగా ఆ బిడ్డను చేసి ఉన్నాయి. దాసత్వంగా, పనివాడుగా, కూలివాడుగా వెళ్ళిన బిడ్డ ఆయన దాసుడైన బిడ్డ యజమానుడిగా చేసేసాడు. వాక్యం వింటున్న బిడ్డలలో, మంచి వాగ్దానం వింటున్న బిడ్డలలో ప్రతి విషయంలో జయమిచ్చి యజమానులుగా చేయండి, అధికారులుగా చేయండి, వాండర్లుగా చేయండి, అద్భుతం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా తోడే ఉండును గాక. God bless you.